నమస్కారం, welcome to J P News. ఆరోపించడం కాదు, నిరూపిస్తే నా ఆస్తిని వాళ్లకు రాసిస్తానని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు. వెంకటగిరిలో తనకు ఇల్లు తప్ప సెంటు పొలం కూడా లేదని ప్రకటించారు. ఇటీవల కాలంలో కొంతమంది తనపై భూ ఆక్రమణలు చేశారని ఆరోపించడం సరికాదన్నారు. తనకు తన కుటుంబ సభ్యుల పేర్ల మీద వెంకటగిరిలో ఎక్కడైనా సెంటు పొలం ఉందని నిరూపిస్తే ఆ భూమిని వాళ్లకే రాసిస్తానని సవాళ్లు విసిరారు. అవసరమైతే రిపోర్టులు ఇచ్చి ఎంక్వైరీ చేసుకోమన్నారు. కొంతమంది వ్యక్తులు రాజకీయ ప్రయోజనాల కోసం తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన విమర్శించారు.
ఇటీవల నా మీద కొంతమంది భూ ఆక్రమణలు అని అన్నారు. ఎక్కడైనా ఒక్క అర సెంటు నా పేరుతో ఉన్నా, నేను ఆక్రమించున్నా, మీరు ఏం చెప్తే దానికి సిద్ధం. రిపోర్ట్ కూడా ఇవ్వండి, ఇబ్బందే లేదు. నా వైపు నుంచి కూడా ఎవరైనా చేస్తుంటే కూడా వాళ్ళు కూడా తీసుకుపోయి ఎవరైనా లోపలేమని చెప్తాను. అంతేగాని మేమేదో ఇక్కడ ఆక్రమించుకోవాలా, ఇక్కడ ఏదో కోట్లు సంపాదించాలని మాకు ఆ ఉద్దేశాలు లేవు. ఒక అర సెంటు కూడా నాకు ల్యాండ్ లేదు. నాకు ఉండేది ఒక ఇల్లు మాత్రమే వెంకటగిరిలో. ఈ ఇల్లు తప్పక వేరే ఏమీ లేదు. కావాలంటే మీకు రాసిస్తా, నా పేరుతో ఏమీ లేదు. మా ఫ్యామిలీ పేరుతో, మా ఆవిడ పేరు కానీ, నా పేరు కానీ, నా కూతురు పేరు కానీ, మా ముగ్గురు పేర్లతో ఏమీ లేవు ఇక్కడ. అటు అటు ఏమంటే చెప్పండి, నేను అట్టే రాసి ఇచ్చేస్తాను. ఆ మన్యాగుంటలో ఎవరు అన్నారు అంటే ఆయనకే రాసిస్తా. అది కూడా సైట్ కూడా, ఈ సైట్లో కూడా పదహైదు సెంట్లు నలభై రెండు నలభై
పదహైదు కాదు, నలభై రెండు అంకణాలు.
నలభై రెండు అంకణాలు ఉంటే ప్రభుత్వానికి డబ్బు కట్టి తీసుకున్నాం. ప్రభుత్వం ద్వారా ప్రభుత్వంలో పర్మిషన్ తీసుకొని ప్రభుత్వానికి డబ్బు కట్టి తర్వాత ఇల్లు కట్టాను నేను.
ఇటు ఇటు ఇరవై ఐదు అంకణాలు వదిలేసారు, వెనక పదహైదు అంకణాలు వదిలేసారు మీ సొంత స్థలం.
నా సొంత స్థలాన్ని బయట వదిలేశాను.
రోడ్డు
ఎందుకంటే వాస్తు ప్రకారం కావాలని రోడ్డు కూడా వదిలాం, ఆ పక్క వదిలే ఆ పక్క రోడ్డుకు వదిలాము.
రోడ్డు కూడా ఆ పక్క రోడ్డు.
కొంత స్థలం తీసుకున్నాం. ఆ స్థలానికి ప్రభుత్వానికి డబ్బు కట్టాను.
ఎలా?